హలో ఫ్రెండ్స్, అనిల్ ఎంబీబీఎస్ చేయడానికి అమెరికా వెళ్ళాడు. తన ఎడ్యుకేషన్ కంప్లీట్ అయింది. తర్వాత ఇండియా రావడమే. ఫ్లైట్ టేక్ ఆఫ్ అయింది. మొత్తానికి అనిల్ ఇండియాకి వచ్చాడు. తను ఇండియాకి వచ్చిన వెంటనే ఆకలిగా ఉంది అనేసి ఒక మంచి హోటల్లోకి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ పెడతాడు. తను ఫోన్ మాట్లాడుతూ ఉండగా ఒక ముసలావిడ ఆ హోటల్లో ఫ్లోర్ క్లీన్ చేయడం గమనిస్తాడు. ఆ ముసలావిడను చూసిన వెంటనే అనిల్కు ఈమెను ఎక్కడో చూశాను అని ఆలోచిస్తూ ఉంటాడు. ఎవరబ్బా ఎవరబ్బా అన్న ఆలోచన వచ్చిన వెంటనే అనిల్కి ఒక్కసారిగా తన నానమ్మ స్ట్రైక్ అవుతుంది. ఛా, నానమ్మ ఇక్కడ ఎందుకు ఉంటుంది, ఇంటి దగ్గర ఉంటుంది కదా అని అనుకుంటాడు. కానీ తనని దగ్గరికి వెళ్ళి చూసిన వెంటనే తన నానమ్మే. అనిల్కి ఏమీ అర్థం కాదు. గట్టిగా అరుస్తూ నానమ్మ నానమ్మ అంటూ తన దగ్గరికి వెళ్ళి చాలా గట్టిగా హత్తుకుంటాడు. నానమ్మ అనిల్ను చూసిన వెంటనే చాలా గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. తన బాధ వర్ణనాతీతము. తనకి ఏమైందో అనిల్కు ఏమీ అర్థం కాదు. ఒక అరగంట సేపు అనిల్ని పట్టుకుని అలానే ఏడుస్తుంది. ఏమైంది నానమ్మ, నువ్వు ఇక్కడ ఎందుకు ఉన్నావు? అమ్మ నాన్నకి ఫోన్ చేస్తే నువ్వు తాతయ్య యాత్రలకు వెళ్ళారు అని చెప్పారు అని అంటాడు. దాంతో నానమ్మ ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. హలో ఫ్రెండ్స్, ఇది ఒక యథార్థ సంఘటన. ఈ రోజుల్లో పిల్లలు తమ తల్లిదండ్రుల పట్ల ఎలా ఉంటున్నారో నిరూపిస్తున్న ఒక యథార్థ సంఘటన. దయచేసి వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తరప్రదేశ్లోని మీరట్లో ప్రకాష్, సుధా అనే వృద్ధ దంపతులు ఉన్నారు. వాళ్ళు తమ కొడుకు కోడలు వద్ద చాలా సంతోషంగా వారి యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ప్రకాష్ మరియు సుధా వాళ్ళ మనవడు ఉన్నంత కాలము తమ కొడుకు కోడలు తమను బాగానే చూసుకుంటారు. కానీ ఎప్పుడైతే తమ చదువు కోసము అనిల్ అమెరికాకి వెళ్తాడో అప్పటి నుంచి వాళ్ళ కొడుకు కోడలు వాళ్ళను పట్టించుకోవడం మానేస్తారు. మనవడు ఉన్నంతకాలం వాళ్ళను చాలా చక్కగా చూసుకుంటారు. వాళ్ళపై చాలా ధ్యాస పెడతారు. మనవడు కూడా తాతయ్య నానమ్మ అంటే చాలా ఇష్టం. తను తను జరిగిన విషయాలన్నీ చెబుతూ రోజు వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు. కానీ తర్వాత వాళ్ళ జీవితం ఒక్కసారిగా చీకటి అయిపోయింది. సుధా ప్రకాష్లు అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. రోజురోజుకి వాళ్ళకు బీపీ, షుగర్లు పెరిగిపోతూ ఉంటాయి. వాళ్ళు తమ యొక్క పనులు కూడా చేసుకోలేని పరిస్థితిలోకి వచ్చేస్తారు. కానీ ఇలాంటి సమయంలో అండగా ఉండాల్సిన కొడుకు వాళ్ళని దెప్పి పొడుస్తూ ఉంటాడు. వాళ్ళ మాట అస్సలు పట్టించుకోడు. కోడలైతే వాళ్ళకి అన్నం పెట్టడం కూడా వేస్టే అని అనుకుంటూ ఉండేది. భార్యాభర్తలు రోజు తమ గదిలోకి వెళ్ళి ఏడుస్తూ ఉండేవారు. తమ మనవడిని తలుచుకుని, అదే అనిల్ ఉండుంటే మనల్ని ఇంత బాగా చూసుకునేవాళ్ళు కదా, అనిల్ లేకపోవడం వల్లే వీళ్ళు మనల్ని అశ్రద్ధ చేస్తున్నారు అని బాధపడుతూ ఉండేవారు.
ఒకరోజు వీళ్ళ కోడలు వాళ్ళకి బాసి అన్నం పెడుతుంది. ఆ అన్నం నుంచి బాగా వాసన రావడంతో ప్రకాష్ ఆ అన్నం తినను అని అంటాడు. దాంతో వాళ్ళ కొడుకుకి కోపం వచ్చి, నీకు ఇప్పుడు వేడివేడి అన్నం పెట్టాల్సిన అవసరం లేదు, తింటే అది తిను, లేదంటే వెళ్ళి పడుకో అని గసురుతాడు. దాంతో ప్రకాష్ గారు చాలా బాధపడతాడు. ఒక తండ్రిగా నేను నా బిడ్డకు ఎప్పుడు ఇటువంటి అన్నం పెట్టలేదు, కానీ దానికి బహుమానంగా నా కొడుకు నాకు ఈ అన్నం పెడుతున్నాడు అని వాళ్ళు బాధపడతారు. ప్రతిరోజు వాళ్ళు వాళ్ళ గదిలోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటారు. ఇప్పుడు తన మనవడిని తలుచుకుంటూ అనిల్ ఉంటే బావుండు అని వాళ్ళ యొక్క ముసలి ప్రాణాలకు సర్ది చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఎవరూ తోడు లేరు. ఆ భార్యాభర్తలే ఒకరికి ఒకరు తోడు. ప్రకాష్ గదిలో కూర్చుని తన పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఉంటాడు. ఒకప్పుడు నా కొడుకు కోడలు నా మాటకి ఎంత మర్యాద ఇచ్చేవారు, నా మాట జవదాటేవారు కాదు, నేను చెప్పే మాటలు వింటూ ఉండేవారు. మా గత జ్ఞాపకాలను తలుచుకుంటూ ఎంతో సంతోషపడుతూ ఉండేవాడు. ఇప్పుడు ఎంత మార్పు వచ్చింది నా కొడుకులో అని అనుకుంటూ ప్రకాష్ బాధపడుతూ ఉంటాడు. నేను సంపాదించి వాడికి పెట్టినంత వరకే నాన్న అనుకుంటా, ఇప్పుడు నేను వాడి మీద పడి భారంగా ఉన్నాను కదా, ఇప్పుడు నేను వాడికి నాన్న అవను ఏమో అని ప్రకాష్ అనుకుంటూ ఉంటాడు. అయితే ఒకరోజు ప్రకాష్కి చాలా అంటే చాలా అనారోగ్యంగా ఉంది. అప్పటికే అనారోగ్యానికి గురి అయ్యి 2 రోజులు అయినా సరే తమ కొడుకుకి చెప్తే ఏమాత్రమూ పట్టించుకోడు. అయితే ఆ అనారోగ్యంలోనే గుండెపోటు ప్రారంభమైంది. చాలా అంటే చాలా గుండెపోటుగా ఉండడంతో సుధా తన కొడుకు దగ్గరికి వెళ్ళి, రే విక్రమ్, నాన్నకు అస్సలు బాగోలేదు, బాగా గుండె నొప్పి వస్తుందంట, ఒకసారి హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదరా అని అంటుంది. దాంతో విక్రమ్ ఇలా అంటాడు, ఏం కాదులే అమ్మా, నాన్నకి ఎప్పుడూ ఒంట్లో బాగోదు, అయినా నాకు చాలా ముఖ్యమైన పని ఉంది, నువ్వు ఏంటి నాకు ఎదురవుతూ ఉంటావు, నువ్వు వెళ్ళి ఇంట్లో ఉండు, కావలిస్తే నువ్వు తీసుకువెళ్ళు నాన్నని, సరేనా, నాకు పని ఉంది అని అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోతాడు. దాంతో సుధా చాలా బాధపడుతుంది. సుధా వణుకుతున్న తన చేతులతోనే తన భర్తను లేపి, ఎలాగైనా నా భర్తను నేను బతికించుకోవాలి, హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని భావించింది. అలా వాళ్ళు హాస్పిటల్కి ఎలాగోలాగా చేరుకుంటారు. కానీ వచ్చేదారిలో బాగా వర్షం పడడంతో వర్షంలో తడుచుకుంటూనే ఇంటికి వస్తారు. దాంతో ఇంకా అనారోగ్యానికి గురి అవుతాడు. అప్పుడు తమ కొడుకు ఇలా అంటాడు, మీకు ఇది వయసా అమ్మ, ఎంత చక్కగా రెడీ అయ్యి బయటకి తిరగడానికి అని కోప్పడతాడు. దాంతో సుధకి చాలా కోపం వస్తుంది. అదేంట్రా అలా అంటావు, నీకు ఎప్పటి నుంచి చెప్తున్నాను నాన్నకి బాగోలేదు అని, హాస్పిటల్కి తీసుకువెళ్దామంటే నువ్వు రాలేదు, అందుకనే నేను మీ నాన్న పరిస్థితిని చూడలేకపోయాను, అందుకనే నేనే వెళ్ళాను అని అంటుంది. దాంతో విక్రమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చాలా రోజులు వీళ్ళు ఇలాంటి ఇబ్బందులను పడుతూ ఉంటారు. వాళ్ళకి అన్నం కూడా సరిగ్గా దొరికేది కాదు. వాళ్ళకి ఏం చేయాలో అసలు అర్థమయ్యేది కాదు. అయితే ఈ కొడుకు కోడలు మాత్రము వాళ్ళను బయటికి ఎలాగైనా నెట్టేయాలి అని ప్లాన్స్ వేస్తూ ఉంటారు. కానీ ఏ ప్లాను వర్కౌట్ అవ్వదు.
విక్రమ్ ఒకరోజు ఉదయాన్నే లేచి, అమ్మా నాన్న, నేను మీ ఇద్దరిని ఈరోజు పెద్ద ఆసుపత్రికి తీసుకువెళ్తాను, ఎందుకంటే మీకు హెల్త్ బాగోవడం లేదు కదా, అక్కడ చాలా బాగా చూస్తున్నారు అంట అని అంటాడు. దాంతో సుధా చాలా ఆనందపడుతుంది. ఇప్పటికైనా నా కొడుకుకి బాధ్యత గుర్తుకు వచ్చింది అని అనుకుంటారు. విక్రమ్ వెళ్తూ వెళ్తూ ఇలా అంటాడు, అమ్మ అక్కడికి వెళ్తానికి చాలా సమయం పడుతుంది, పైగా ఆ హాస్పిటల్లో 2-3 రోజులు ఉండాల్సి వస్తుంది, కాబట్టి మీరు కొన్ని బట్టలను అలానే కొంచెం డబ్బులను అలానే ఆహారం కూడా తీసుకుని రండి అని అంటాడు. దాంతో సరే బాబు అని అంటారు. ముగ్గురు కలిసి ఢిల్లీ బయలుదేరతారు. అయితే మార్గం మధ్యలో విక్రమ్ తన తల్లిదండ్రులతో చాలా బాగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకు ఎటువంటి అనుమానం రాకుండా అన్నీ వాళ్ళ పాత జ్ఞాపకాలను నెమరువేస్తూ వాళ్ళని మ్యాక్సిమం సంతోషపరచడానికే ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా ఆ హాస్పిటల్కి చేరుకున్న తర్వాత ఒక చెట్టు క్రింద ఆ తల్లిదండ్రులను కూర్చోపెట్టి విక్రమ్ ఇలా అంటాడు, అమ్మ ఇదిగో ఈ డబ్బులు ఉంచుకో, నేను ఇప్పుడే వస్తాను, కొంచెం టైం పడుతుంది, నేను హాస్పిటల్లోకి వెళ్ళి డాక్టర్ ఎప్పుడు వస్తారో కనుక్కుంటాను అని అంటాడు. దాంతో సరే నాన్న అని తన తల్లి ఆ డబ్బులను తీసుకుంటూ కూర్చుంటుంది. అయితే చాలా సమయం గడుస్తుంది. అప్పటికి తన కొడుకు రాడు. ఏంటబ్బా ఇంకా మన అబ్బాయి రావట్లేదు అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. సరేలే డాక్టర్ రాలేదనుకుంటా, ఇంకా అక్కడే ఉండి ఉంటారు అని మాట్లాడుకుంటూ ఉంటారు. అలా సాయంత్రం గడిచింది. సుధా వణుకుతున్న స్వరంతో ఇలా అంటుంది, ఏవండి మన బిడ్డ మమ్మల్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడేమోనండి అని. దాంతో ప్రకాష్ చాలా బాధపడతాడు. ఏంటి మనకి చివరికి ఈ గతి పట్టింది, ఎక్కడో తెలియని ప్రదేశంలో వచ్చి వదిలి వెళ్ళిపోయాడు, మన దగ్గర ఉన్న కొంత డబ్బుతో మనం తిరిగి ఇంటికి కూడా వెళ్ళలేము అని బాధపడతారు. అప్పుడు సుధా ధైర్యంగా, ఏవండి మీరు బాధపడకండి, నేను ఉన్నాను కదా, నేను ఉన్నంత వరకు మిమ్మల్ని ఏ క్షణము నేను కష్టపెట్టలేను అని అంటూ అక్కడే పక్కన ఉన్న ఒక హోటల్లో అతని దగ్గరికి వెళ్ళి, బాబు మాకు ఎవరూ లేరు, నాకు ఏదైనా పని ఉంటే ఇవ్వు, నేను అన్ని పనులు చేస్తాను, కానీ నాకు డబ్బులు ఏమీ ఇవ్వద్దు, కొంచెం అన్నం పెడితే చాలు అని అంటుంది. దాంతో ఆ వ్యక్తి వాళ్ళని చూసి కొంచెం బాధపడి వాళ్ళకి పని ఇస్తాడు. సుధా రోజంతా హోటల్లో పనిచేసి రాత్రులు మిగిలిన కొంచెం అన్నంతో తన భర్త యొక్క కడుపు నింపుతుంది. అలానే ఆ వ్యక్తితో మాట్లాడి, మాకు ఉండటానికి స్థలము లేదు, మేము పడుకోవడానికి కొంచెం స్థలం ఇవ్వు అని అడిగితే ఆ వ్యక్తి సరే అంటాడు. దాంతో ఆ షటర్ బయటే సుధా తన చీరను పరిచి అక్కడే నిద్రపోయేవారు. ఇలా వీళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ప్రతిరోజు రాత్రి ఈ ముసలి వాళ్ళు ఇద్దరూ కేవలం వాళ్ళ మనవడినే తలుచుకుంటూ ఉండేవారు. అనిల్ ఉంటే మనకి ఈ గతి పట్టేది కాదు అని బాధపడుతూ ఉండేవారు. అయితే ఒకరోజు అనిల్ రావాల్సిన సమయం రానే వచ్చింది.
అనిల్ తన తల్లిదండ్రులకు ఫోన్ చేసి ఇలా అంటాడు, అమ్మా నాన్న నేను వస్తున్నాను, ఇక్కడ నా చదువు పూర్తి అయింది, అలానే ఢిల్లీలో ఒక మంచి హాస్పిటల్లో నాకు ఉద్యోగం వచ్చింది, నేను వచ్చి రాగానే ఇక్కడ విశేషాలన్నీ మీ అందరికీ చెప్పాలి, నానమ్మకు తాతయ్యకు ఒకసారి ఫోన్ ఇవ్వు అని అంటాడు. దాంతో విక్రమ్ ఇలా అంటాడు, నానమ్మ తాతయ్య వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళారు నాన్న, నువ్వు ఇంటికి రా ముందు అని ఫోన్ పెట్టేస్తారు. అనిల్కి ఎటువంటి అనుమానం రాకుండా విక్రమ్ తన భార్య మేనేజ్ చేస్తూ ఉంటారు. అయితే అనిల్ అమెరికాలో ఫ్లైట్ ఎక్కి టేకాఫ్ అయి ఇండియాలో దిగుతాడు. ఇండియాలో దిగిన వెంటనే తన హాస్పిటల్లో ఏదో వర్క్ ఉంటే అక్కడ జాయినింగ్ ఆర్డర్ తీసుకుని అలానే ఆ పక్కనే ఉన్న హోటల్కి చేరుకుంటాడు. చాలా ఆకలి వేయడంతో ఆ హోటల్లో ఫుడ్ ఆర్డర్ పెడతాడు. అంతలో తన తండ్రి ఫోన్ చేస్తే ఫోన్ మాట్లాడుతూ అక్కడే ఫ్లోర్ క్లీన్ చేస్తున్న ఒక ముసలావిడను చూస్తాడు. ఆమె అచ్చం తన నానమ్మలానే ఉండడంతో తన దగ్గరికి వెళ్తాడు. ముందు తను అసలు గుర్తుపట్టడు, ఎందుకంటే సుధ రూపం పూర్తిగా మారిపోతుంది అందుకనే. కానీ దగ్గరికి వెళ్ళే కొద్దీ అనిల్ అది తన నానమ్మే అని కన్ఫర్మ్ చేసుకున్నాడు. వెంటనే నానమ్మ అంటూ గట్టిగా అరుస్తూ తన నానమ్మ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుంటాడు. దాంతో తన నానమ్మ కూడా అనిల్ని చూసిన వెంటనే చాలా సంతోషపడుతుంది. ఆనందంతో చాలా గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అనిల్, ఏమైంది నానమ్మ, నీకు ఈ పరిస్థితి ఎలా వచ్చింది, నువ్వు ఇంటి దగ్గర ఎందుకు లేవు అని బాధపడుతూ అడుగుతాడు. దాంతో జరిగింది మొత్తం సుధ చెబుతుంది. విషయం తెలుసుకున్న అనిల్కు చాలా కోపం వస్తుంది. తన తాతయ్యని కూడా కలుస్తాడు. వాళ్ళిద్దరిని తీసుకెళ్ళి ఒక మంచి ఇంట్లో పెడతాడు. వాళ్ళిద్దరికీ ఇద్దరు మేడ్స్ పెట్టి వాళ్ళ అవసరాలను తీరుస్తూ ఉంటాడు. తన నానమ్మతో అనిల్ ఇలా అంటాడు, నానమ్మ నాకు చిన్న పని ఉంది, నేను 2 రోజుల్లో వస్తాను అని చెప్పి తను తన ఇంటికి బయలుదేరతాడు. ఇంటికి వెళ్ళిన వెంటనే అనిల్ చాలా సంతోషంగా తన తల్లిదండ్రులను కలుస్తాడు. కలిసి భోజనం చేస్తూ తన తండ్రితో ఇలా అంటాడు, నాన్న నాకు అమెరికాలో ఒక మంచి ఉద్యోగం వచ్చింది, నేను ఢిల్లీలో ఉద్యోగం చేయదలుచుకోలేదు, అమెరికానే వెళ్ళిపోతాను, మీరు కూడా నాతో పాటు వచ్చేయండి, మిమ్మల్ని కూడా తీసుకువెళ్ళిపోతాను అని అంటాడు. దాంతో సరే నాన్న అని అంటారు. అయితే రేపే మన ఫ్లైట్ అని అంటాడు. ఏంటి ఇంత సడన్గా అంటే, ఏం లేదు నాన్న, వాళ్ళు త్వరగా రమ్మంటున్నారు అందుకనే అని అంటాడు. దాంతో సరే అమ్మ మేము వస్తాము అని వాళ్ళిద్దరూ చాలా సంతోషపడతారు. అలా అనిల్ వాళ్ళిద్దరిని తీసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్తాడు. ఎయిర్పోర్ట్లో నాన్న మీరు ఇక్కడే కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను అని వాళ్ళిద్దరిని అక్కడే కూర్చోబెట్టి అవుట్ గేట్ నుండి బయటికి వచ్చేసి తన తాతయ్య నానమ్మ వాళ్ళ రూమ్కి వెళ్ళిపోతాడు. అయితే సాయంత్రం గడుస్తూ ఉంటుంది. వాళ్ళ తల్లిదండ్రులకు విషయం అర్థమవుతుంది, వాళ్ళ కొడుకు వాళ్ళని వదిలి వెళ్ళిపోయాడు అని. వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర రూపాయి కూడా ఉండదు. బయటికి రావడానికి కూడా వాళ్ళకి దారి తెలీదు. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. అయితే సాయంత్రం గడిచాక అనిల్ తన తాతయ్య నానమ్మను కూడా ఎయిర్పోర్ట్కి తీసుకువెళ్తాడు. విక్రమ్కి తన తల్లిదండ్రులను చూసిన వెంటనే విషయం అర్థమవుతుంది, అనిల్కి మొత్తం తెలిసిపోయింది అని. అప్పుడు అనిల్ ఇలా అంటాడు, ఎలా ఉంది నాన్న, బాగానే ఉందా? మిమ్మల్ని ఇక్కడ లగ్జీరియస్ ప్లేస్లో వదిలి వెళ్ళిపోయాను, కానీ మీరు నాన్నమ్మ తాతయ్యని ఎక్కడ వదిలి వెళ్ళిపోయారు నాన్న? తన దగ్గర రూపాయి కూడా లేకుండా చేసేశారు. అలా ఎలా చేయగలిగారు నాన్న? నేను మిమ్మల్ని ఇక్కడ వదిలి ఒక్క నిమిషం కూడా ప్రశాంతంగా ఉండలేకపోయాను, కానీ నానమ్మ తాతయ్యను మీరు అక్కడ వదిలేసి అంత సంతోషంగా ఎలా వెళ్ళిపోగలిగారు? వాళ్ళ పడిన కష్టాలు బాధలు ఒక్కసారి కూడా ఆలోచించలేదా నాన్న అని అంటాడు. దాంతో విక్రమ్కి తను చేసిన తప్పు తెలిసి చాలా బాధపడి తన తల్లిదండ్రుల కాళ్ళ మీద పడి, అమ్మా నాన్న నన్ను క్షమించండి, నా వల్ల తప్పు జరిగిపోయింది, నేను జీవితంలో ఇటువంటి తప్పు మరలా చేయను అని ఏడుస్తూ ఉంటాడు. దాంతో ఆ తల్లిదండ్రులు కూడా ఏం కాదులేరా నాన్న, నువ్వు తెలియకుండా చేసావు, ఇంకోసారి చేయవులే అంటూ దగ్గరికి తీసుకుంటారు. ఎంతైనా తల్లిదండ్రులు కదా, పిల్లలు ఏం తప్పులు చేసినా సరే వాళ్ళు క్షమించేస్తారు. కానీ మనము వాళ్ళు ముసలి వాళ్ళు అయ్యాక వాళ్ళకి అండగా ఉండాల్సింది పోయి ఇలా వాళ్ళని రోడ్ల మీద అన్యాయంగా వదిలేస్తున్నారు. వాళ్ళు పడే కష్టాలు అంతా ఇంతా కాదు. వీడియోని పూర్తిగా చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఒక యథార్థ సంఘటన. ఒకవేళ మీరే అనిల్ ప్లేస్లో ఉంటే ఏం చేస్తారో నాకు కామెంట్ చేయండి. అలానే ప్లీజ్ నా ఛానల్కి కొత్తగా వచ్చిన వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తప్పకుండా తీసుకువస్తాను. నేటి సమాజంలో జరిగే ఇటువంటి అన్యాయాల గురించి నా ఛానల్లో ప్రతి ఒక్క వీడియో ఉంటుంది.